Don Media కు స్వాగతం. నవ ప్రపంచాన్ని నిర్మించే శక్తి యువతకే సొంతం. యాస్టరిస్క్ ఏపీ నిట్లో ఉల్కంజీ ఉత్సవాలు ప్రారంభం. నవ ప్రపంచాన్ని నిర్మించే శక్తి యువతకే సొంతమని AP NIT Dean Students Welfare Doctor GB Veeresh Kumar పేర్కొన్నారు. NIT incharge director doctor M Pramod Padole ఆధ్వర్యంలో రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి పర్యవేక్షణలో 2 రోజుల పాటు నిర్వహించనున్న ఉల్కంజీ టెక్నో కల్చరల్ సాంకేతిక, సాంస్కృతిక ఉత్సవాలను ఆయన శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరేష్ కుమార్ మాట్లాడుతూ, కాలంతో పోటీ పడుతూ కఠోరంగా శ్రమించే విద్యార్థులు తప్పనిసరిగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని అన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభా పాటవాలను, నూతన ఆలోచనలను వెలికితీసేందుకు ఈ సాంకేతిక సాంస్కృతిక ఉత్సవాలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. పరిశోధన అభివృద్ధికి పెద్దపీట వేసినప్పుడే విద్యార్థులైన దేశాలైన పురోగతిలో పయనిస్తాయని వివరించారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతులు, ఆచార్యులు పాల్గొన్నారు. తాడేపల్లిగూడెం అగ్నిమాపకాధికారి జీవి రామారావు ఆధ్వర్యంలో సిబ్బంది నిర్వహించిన విన్యాసాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. మంటలను ఎలా అదుపు చేయాలి, అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న వారిని ఎలా కాపాడాలి, గ్యాస్ సిలిండర్ లీకేజీ మంటలను ఎలా అర్పివేయాలి వంటి విషయాలను తెలియజేశారు. ఇన్నోవేషన్ ఎంటర్ప్రైన్యూర్షిప్ సెల్ ఆధ్వర్యంలో రాకెట్ లీగ్ నిర్వహించారు. ఇద్దరు వ్యక్తులకు నిర్వాహకులు రెండు కార్లు ఇస్తారు. వాటిని రిమోట్ సాయంతో నడుపుతూ ఎవరైతే 2 నిమిషాల వ్యవధిలో బాల్ను ముందుకు నెడుతూ ఎక్కువ సార్లు గోల్ వేస్తారో వారిని విజేతగా ప్రకటించటం ఈ గేమ్ ప్రత్యేకత. ఇవి కాకుండా విద్యార్థులు రోబోటిక్స్ ఆధ్వర్యంలో shooting, 20s in 90s, Bazaar maze, music club ఆధ్వర్యంలో నోరాబెంగ్, ఐఎన్టీ సెల్ ఆధ్వర్యంలో జెంగా, చిత్రం క్లబ్ ఆధ్వర్యంలో షార్ట్ ఫిల్మ్, ఈఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో షాక్ అండ్ లీడర్స్, ప్రయత్నం క్లబ్ ఆధ్వర్యంలో dark room, online games, mechanical engineering department ఆధ్వర్యంలో పెన్సిళ్లు, సాక్ పీస్లపై గీసిన చిత్రాలు, బొమ్మలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులు నిర్వహించిన కార్యక్రమాలను తిలకించేందుకు తాడేపల్లిగూడెం చుట్టుపక్కల నుంచి హాజరైన వివిధ పాఠశాలల విద్యార్థులతో ప్రాంగణంలో సందడి వాతావరణం నెలకొంది. రాత్రి నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను మైమరపించాయి. ధన్యవాదములు.